ఈరోజు ఇరువురు పండితుల మధ్య జరిగినటువంటి ఒక సంభాషణ గురించి చమత్కారమైనటువంటి కథ చూద్దాం. ఒక గ్రామంలో ఉన్న పండితుడి ఇంటికి దూరంగా ఉన్న ఇంకొక గ్రామంలోని పండితుడు నేను మీ ఇంటికి వస్తున్నాను అని కబురు చేశాడు. సరే, అతనికి ఎదురేగి తీసుకురావడానికి ఎడ్ల బండి కట్టుకుని తన ఊరు పొలిమేరకు వెళ్ళాడు. ఆ పండితుడిని తన బండి ఎక్కించుకుని తన ఇంటికి బయలుదేరాడు. దాదాపు రెండు మైళ్ళు వెళ్ళాలి. దారి గతుకులుగా ఉంది. బండి కుదుపులు ఎక్కువగా ఉన్నాయి. పొరుగురు పండితుడు అబ్బబ్బా వెధవ బండి అన్నాడు. అప్పుడు యజమాని అయినటువంటి పండితుడు అయ్యా తమరన్నది కర్మధారయమా లేక షష్ఠీ తత్పురుషమా అన్నాడు. కర్మధారయమైతే వెధవ అయిన బండి అంటే బండి వెధవది అవుతుంది. షష్ఠీ తత్పురుషమైతే వెధవ యొక్క బండి అంటే యజమాని వెధవ అవుతాడు. అప్పుడు పొరుగురు పండితుడు నవ్వుతూ ఆ రెండూ కాదులేండి, చతుర్థీ తత్పురుషము అన్నాడు. అంటే వెధవ కొరకు బండి అంటే తనే వెధవ అని అర్థం. ఇద్దరూ పెద్దగా నవ్వుకున్నారు. అప్పటి పండితులకు భేషజాలు లేవు. తమ పాండిత్యంతో చక్కగా అదే లెవెల్లో అంతే అన్నీ తేలికగా మాట్లాడుకొని అవన్నీ కూడా తేలికగా తమాషాగా తీసుకునేవారని ఈ కథ మనకు తెలియజేస్తుంది. అన్నిటికీ తప్పు పట్టి దెబ్బలాడకుండా ఉంటే జీవితం ఆనందంగా సాఫీగా సాగిపోతుంది అని ఇప్పటి వాళ్లకు అంత సంయమనం లేదు కదా. మన నోటి నుంచి మాట పూర్తి కాకముందే మనం నిందిస్తున్నట్టు భావించి మనల్ని నానా మాటలు అంటున్నారు. ఇంకొక విశేషం ఏమిటంటే దీంట్లో సమాసాల గురించి, తెలుగులో ఉన్న సమాసాల గురించి సమాసాలను ఉపయోగించి వాళ్ళు మాట్లాడుకున్నారు. అంటే ఇది వ్యాకరణ సంబంధమైనది. ఈ రోజుల్లో మరి ఎంతమంది ఈ వ్యాకరణంలో లబ్ధ ప్రతిష్టలు అవ్వక్కర్లేదు, కానీ కొంచెం దాని దాని గురించి తెలిస్తే చాలు. పరీక్షల వరకన్నా అవి చదువు చదవగలుగుతున్నారో లేదో తెలియదు, కానీ సంధులు సమాసములు అని వస్తాయి కదా, మరి కనీసం అవి మరి నేటి యువతకు తెలుసో తెలియదో మరి నాకైతే తెలియదు. దయచేసి అటువంటివి కనీసం నేర్చుకోమని అందరినీ కోరుకుంటున్నాను. ఈ వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను.